హాయ్ హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను ఫ్రెండ్స్, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు స్పెషల్ ఏంటంటే అమ్మ వాళ్ళు ఒడిబియ్యం పోసారు. ఇంకా సత్యనారాయణ వ్రతం కూడా నోముకున్నాము. ప్రతి కార్తీక పౌర్ణమి రోజు సత్యనారాయణ వ్రతం నోముకుంటాము. ఇంకా నోముకున్న ప్రతిసారి అమ్మ వాళ్ళు ఒడిబియ్యం పోస్తారు. సో ఇంకా ఆ రోజు ఏమేమి జరిగినాయో ఈ వీడియోలో కంప్లీట్గా చూపించబోతున్నాను ఫ్రెండ్స్. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంకా మార్నింగ్ మార్నింగ్ అయితే ఎర్లీ మార్నింగ్ వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసుకున్నాము. కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇంకా స్టవ్ మొత్తం క్లీన్ చేసేసుకొని ఇంకా నైవేద్యం చేసే ముందు ఇంకా నేను గంధంతో అలంకరించి పువ్వులు పెట్టడం నాకు అలవాటు. సో ఇంకా అంటే నేను ప్రీవియస్ వీడియోలో కూడా నేను చూపించాను. సో ఇంకా అలానే ఇప్పుడు కూడా నేను ఇంకా స్టవ్కి అయితే ఇంకా గంధంతో బొట్లు అయితే పెడుతున్నాను.
ఇంకా స్టవ్కి గంధము, కుంకుమ, ఇంకా పూలు అలంకరించిన తర్వాత ఇంకా నేను స్టవ్ ఆన్ చేసే ముందు స్టవ్కి మొక్కి ఆన్ చేస్తాను ఫ్రెండ్స్. ఇది నాకు అలవాటు, నేను ప్రీవియస్ వీడియోలో కూడా చూపించాను. ఇంకా స్టవ్ మొత్తం ఇలా చేసిన తర్వాత నెక్స్ట్ నేనైతే తులసి కోట దగ్గరికి వెళ్ళినాను. ఇంక ఇది ఎర్లీ మార్నింగ్ 5:30కి తులసి కోట ముందు దీపాలు అయితే వెలిగించినాను. చూడండి బయట కూడా అంతా చీకటిగా ఉంది. ఇంకా ఎర్లీ మార్నింగే లేచినాం కాబట్టి, అంటే ఈరోజు వ్రతం కూడా ఉంది కాబట్టి ఇంకా కొంచెం ఎర్లీగానే వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసుకుంటున్నాను. ఇంకా ఇలా అయితే తులసి కోటనైతే మేము అలంకరణ చేసి ఇంకా వస్త్రము అన్నీ వేసి వత్తులు కూడా ముట్టించినాము. ఇంకా ఉసిరి దీపం పెట్టినాను, ఇంకా నార్మల్ దీపం కూడా పెట్టినాను. ఇంకా ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ పీఠం దగ్గర అలంకరణ చేద్దామనేసి ఇంకా లోపలికైతే వెళ్ళినాను. ఇంకా పీఠము అలంకరణ చేసే ముందు గోమూత్రంతో మనం శుద్ధి చేస్తారు కదా, సో ఇంకా గోమూత్రం అయితే పోసినాను. ఇంకా ఆవు పెండతో దీన్ని అలికేస్తున్నాను. ఇంకా ఇలా అలికిన తర్వాత బియ్య పిండితో నేను ముగ్గు వేసి తర్వాత పీఠాన్ని ప్రతిష్టాపన చేస్తాను. నార్మల్గా అందరు ఇలానే చేస్తారు. ఇంకా మాకైతే మా ఇంటి నుండి గోమూత్రమును ఆవు పేడ వచ్చింది. ఇంకా లేని వాళ్ళైతే ఇంకా బయట కొనుక్కొచ్చుకుంటారు. మాకైతే ఆ ప్రాబ్లం ఏం లేదు. ఇంకా మాకు కొంచెం ఇది అవైలబుల్గానే ఉంటుంది. ఇంకా ఇలా అయితే బియ్యపిండితో నేను అలంకరణ చేసి పసుపు కుంకుమ అన్నీ పెట్టేసినాను ఫ్రెండ్స్, చూడండి. నెక్స్ట్ ఇదంతా కంప్లీట్ అయిన తర్వాత నేను సత్యనారాయణ పీఠము ఈ సంవత్సరమే చేపించినాము, అమ్మ వాళ్ళు చేపించినారు. ఇంకా ఈ సంవత్సరం ఫస్ట్ సారి ఇంకా మేమైతే మా పీఠంలోనే చేస్తున్నాము. అంతకుముందు వేరే వాళ్ళ దగ్గర తీసుకొచ్చుకుంటుంటే ఇంకా మేము ప్రతి ఇయర్ చేస్తామనేసి మా అమ్మ వాళ్ళు ఇంకా చేపించినారు. ఇంకా పీఠం అయితే నేను ప్రతిష్టాపన చేసినాను. ఇంకా దానికి కూడా అలంకరణ చేస్తున్నాను గంధం కుంకుమతో. ఇంకా అక్కడ నెక్స్ట్ మా బాబు కూడా స్నానం అయితే చేసినాడు. పాపం ఎర్లీగానే లేచిండు ఇంకా ఈరోజు అయితే. ఇంకా ఇలా అలంకరణ అయితే నేను స్టార్ట్ చేసినాను.
మా బాబు అయితే ఇంకా ఫ్రెష్గా రెడీ అయిపోయినాడు. ఇంకా మా పాపనే రెడీ చేసింది ఫ్రెండ్స్. చూడండి ఎంత చక్కగా రెడీ చేసిందో. మా పాపనే స్నానం చేపించింది, ఇంకా మంచిగా ఇన్షర్ట్ వేసింది, మంచిగా చక్కగా రెడీ చేసింది. ఇంకా ఇలా ప్రతి ఇయర్ అయితే నేను ఒక్కదాన్నే రెడీ చేస్తాను ఫ్రెండ్స్. ఇంకా కొంచెం మామిడి తోరణాలు కూడా ఇంకా స్టార్ట్ చేస్తున్నాను. హాఫ్ ఏమో పూలతో అలంకరణ చేసినాను, ఇంకా ఆఫ్ చేయలేదు. ఇంకా ఈలోపు నేను ప్రసాదం కూడా కొంచెం రెడీ చేద్దామనేసి ఇంకా స్టవ్ దగ్గరికి వెళ్ళిన తర్వాత చేసుకుందామనేసి అలంకరణ. ఇంకా టైం ఉంది కాబట్టి, ఎందుకంటే ప్రసాదం దగ్గర మళ్ళీ నేను రాలేను కాబట్టి ఫస్ట్ అయితే నేను స్టార్ట్ చేయాలనేసి ఇంకా స్టవ్కి మొక్కేసి బౌల్ అయితే పెట్టినాను. ఇంకా ప్రసాదం తర్వాత మళ్ళీ నెక్స్ట్ నేను మళ్ళీ పీఠం దగ్గరికి వెళ్ళినాను, ఎందుకంటే హాఫ్ మాత్రమే నేను కంప్లీట్ చేసినాను కదా. సో ఇంకా రెడీ అయ్యేసి నేనైతే ఇంకా పీఠం దగ్గరికి వచ్చేసినాను.
ఇంకా ఫైనల్గా అయితే అరటాకులు ఇంకా కట్టేస్తున్నాము. ఎప్పుడైనా అరటి కొమ్మలు తీసుకొస్తుంటిమి, కానీ ఇంకా ఈసారి ఇంకా నేనే వద్దని చెప్పినాను. మా పిన్ని వాళ్ళు ఎప్పుడైనా పంపిస్తారు, పిన్ని వాళ్ళు కానీ మమ్మీ కానీ. ఇంకా ఈసారి ఆకులు కట్టేస్తామనేసి ఇంకా వద్దని చెప్పేసిన, ఎందుకంటే ప్రతి ఇయర్ చేస్తాం కదా. ఇంకా ఒక 3 ఇయర్స్ అయితే మేము అరటి కొమ్మలే పెట్టినాము, ఇంక ఇయర్ వద్దని చెప్పేసినాను. ఇంకా ఆకులతో అయితే పెట్టినాను. ఇంకా నెక్స్ట్ దీపం కుందీలు పెట్టే కంటే ముందు కూడా నేను బియ్యపిండితో ముగ్గు వేసి ఇంకా ఇలా అయితే తమలపాకులు పెట్టి దానిపైన దీపం కుందీలు పెట్టాను. ఇంకా మా బాబు రెడీ అని చూడండి, హాయ్ చెప్తున్నారు మీకు.
బాయ్ అండి, బాయ్ బాయ్.
ఇంకా పూజ చేయడానికి అయ్యగారు ఇప్పుడే వచ్చినారు. ఇంకా దీపం అయితే వెలిగిస్తున్నాము. ఇంకా ఫస్ట్ పూజ స్టార్ట్ అయింది. ఇంకా తను అంటే ఎర్లీ మార్నింగ్ ఇంకో దగ్గర పూజ చేసి వచ్చినారు కాబట్టి మేము చెప్పిన టైంకి ఒక హాఫ్ అన్ అవర్ లేట్ వచ్చినారు మా అయ్యగారు.
అయం ముహూర్త దేవాస్త్రాం విశ్వరూపామశివ వదంతి.
మేము అక్కడ పూజ అయిపోయిన తర్వాత ఇక్కడ వంటలు అయితే స్టార్ట్ చేసినారు. ఇంకా అంటే స్వాముల కోసము అంటే ప్రతి కార్తీక మాసంలో సత్యనారాయణ వ్రతము చేసుకొని ఇంకా భిక్ష కూడా పెడతాము. సో ఇంకా వీళ్ళందరూ వంట చేస్తున్నారు. ఇంకా కూరగాయలు కట్ చేసే వాళ్ళు కూరగాయలు, ఇంకా ఇక్కడ పిల్లలైతే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు.
హాయ్ చెప్పండి పిల్లలు.
ఇంకా నెక్స్ట్ సాంబారు అన్నీ అయిపోతున్నాయి, పాలకూర పప్పు అన్నీ చేస్తున్నాం ఫ్రెండ్స్ చూడండి. మా పిన్నిలు అందరూ వంట చేస్తుంటే ఇక్కడ నేనైతే రిలాక్స్గా కూర్చున్నాను. ఇంకా చూడండి వంటలు అయితే అయిపోయినాయి ఆల్మోస్ట్. ఇంకా కొన్ని చిన్న చిన్న ఐటమ్స్ ఉన్నాయి, అంటే బెండకాయ పల్లీలు అవి ఉన్నాయి. ఇంకా చూడండి ఎన్ని ఐటమ్స్ చేసినామో. ఈసారి అయితే నాకు ఏం వర్క్ అయితే ఏమి ఇవ్వలేదు మా పిన్ని వాళ్ళు, అంతా వాళ్ళే చూసుకున్నారు. ప్రతిసారి నేనే చేస్తుంటే ఈసారి మాత్రం ఇంకా వాళ్ళు నాకు రెస్ట్ ఇచ్చేసినారు.
ఇంకా ఐటమ్స్ అయితే అన్నీ వచ్చినాయి. ఇంకా బెండకాయ పల్లి కూడా వచ్చేసింది ఫ్రెండ్స్, అదొకటి పెండింగ్ ఉండే. ఇంకా స్వాములు అయితే భిక్ష స్టార్ట్ చేసినారు చూడండి. ఇంకా స్వాములు అయితే భిక్ష స్టార్ట్ చేసినారు. అందరూ ఒక 30 మెంబర్స్ దాకా వచ్చినారు. ఇంకా ఎక్కువగానే, కానీ కొందరు స్ట్రక్ అయిపోయినారు, ఏదో మీటింగ్ ఉండడం వల్ల స్ట్రక్ అయిపోయినారంట. ఇంకా వాళ్ళు రాలేకపోయినారు. ఇంకా వీళ్ళైతే వచ్చినారు. ఇంకా భిక్ష అయితే కంప్లీట్ అయిపోయినది. ఇంకా భిక్ష తర్వాత మేమంతా విస్తారాలు అయితే తీసేసినాము. ఇంకా ప్రతి ఇయర్ మాకు ఇది ఒకటి హ్యాపీ మూమెంట్.
స్వామియే శరణం శరణము అయ్యప్ప, స్వామియే శరణం శరణము అయ్యప్ప, స్వామియే శరణం శరణము అయ్యప్ప, కన్యస్వామి పాదమే శరణము అయ్యప్ప, కన్యస్వామి పాదమే శరణము అయ్యప్ప, స్వామియే శరణం శరణము అయ్యప్ప, స్వామియే శరణం శరణము అయ్యప్ప,
ఇంకా భిక్ష అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత అమ్మ వాళ్ళు అయితే మాకు ఒడిబియ్యం పోసారు. ప్రతి ఇయర్ నోముకుంటాం కాబట్టి ప్రతి ఇయర్ నాకైతే ఒడిబియ్యం అయితే తీసుకొస్తారు ఫ్రెండ్స్ మా అమ్మ వాళ్ళు. ఇంకా ఈ అదృష్టం కూడా నాకు దేవుడు ఇచ్చిండని అనుకుంటున్నాను. మామూలుగా అయితే 5 సంవత్సరాలకు ఒకసారి అట్లా ఒడిబియ్యం పోస్తారు కదా అమ్మ వాళ్ళు. నేను మాత్రం ప్రతి ఇయర్ పోసుకుంటాను ఆ దేవుని అనుగ్రహం వల్ల.
ఓకే ఫ్రెండ్స్, ఇంకా మొత్తానికైతే మేము కార్తీక పౌర్ణమి రోజు సత్యనారాయణ వ్రతం కంప్లీట్ చేసుకున్నాము. ఇంకా భిక్ష పెట్టినాము, ఒడిబియ్యం కూడా కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. ఓవరాల్గా ఈరోజు వీడియో మాత్రం ఇదే. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye bye friends.